తలరాత చేతుల్లో ఉంటుందంటారు, కానీ ఆ చేతులే లేకపోతే? డాక్టర్ మాలవిక అయ్యర్ అనే ఒక వీర వనిత గుండెలు పిండేసే కథ. Rajasthan లోని రక్తపు మడుగు నుంచి ఐక్యరాజ్య సమితి గ్లోబల్ స్టేజ్ వరకు ఆమె ప్రయాణం ఒక అద్భుతం. బాంబు పేలుడు ఆమె చేతుల్ని తీసుకెళ్ళుండొచ్చు, కానీ ఆమె ఆత్మస్థైర్యాన్ని కాదు. తన గాయాలే గెలుపు గుర్తులుగా మార్చుకున్న ఈ వీర వనిత స్ఫూర్తిదాయక కథను ఈరోజు మనం చూద్దాం. ప్రతి గొప్ప కథ తుఫాను ముందున్న ప్రశాంతతతోనే మొదలవుతుంది. మాలవిక అయ్యర్ కథ పద్దెనిమిది ఫిబ్రవరి నైన్టీన్ ఎయిటీ నైన్న తమిళనాడులోని కుంభకోణంలో మొదలైంది. చదువుకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చే కుటుంబంలో మాలవిక పుట్టింది. చిన్నప్పటి నుంచి చాలా చురుకైన అమ్మాయి. అలానే తను ఒక కథక్ డాన్సర్ కూడా. తన తండ్రి వాటర్ సప్లై డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా చేయడం వల్ల వాళ్ళ కుటుంబం తమిళనాడు నుంచి Rajasthan లోని బికనేర్ అనే ఏరియాకి మారారు. రెండు వేల రెండులో ఒక మంగళవారం మధ్యాహ్నం వరకు ఆమె జీవితం ఒక సాధారణ పదమూడేళ్ల అమ్మాయిలాగే సాగింది. కానీ ఆ రోజు జరిగిన సంఘటన ఆమె జీవిత గమనాన్నే మార్చేసింది. రెండు వేల రెండు మొదట్లో బికనేర్లోని ఒక ఆయుధశాలలో జరిగిన ఒక అగ్ని ప్రమాదం వల్ల కొన్ని పేలని గ్రెనేడ్లు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కొన్ని పేలని గ్రెనేడ్లు ఆ ప్రాంతమంతా పడ్డాయి. మే ఇరవై ఆరు మధ్యాహ్నం ఒకటి పదిహేను గంటలకు మాలవిక తన ఇంటి గ్యారేజ్లోని ఒక మొండి ఇనుప వస్తువు దొరికింది. తన ఫేవరెట్ జీన్స్ ప్యాంట్ చినిగితే దాన్ని అతికించడానికి బరువు కోసం ఈ వస్తువును వాడింది. కానీ అది ఒక లైవ్ గ్రెనేడ్. ఒక్కసారిగా ప్రచండమైన పేలుడు సంభవించింది.
To two thousand two, we used to live very close to the military area. I came across a hand grenade which was diffused. I had picked it up and I had actually at that point, I did not realize what it was. It exploded as soon as uh, I came in contact with it. The rest is history. Physical pain.
ఆ సమయంలోనే మాలవిక తన రెండు చేతుల్ని పోగొట్టుకుంది. అలానే తన రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి. తర్వాత రెండు సంవత్సరాలు హాస్పిటల్ గదే తన ప్రపంచమైంది. డాక్టర్లు ఆమెను కాపాడారు, కానీ ఆమె మళ్ళీ నడుస్తుందని ఎవరూ ఊహించలేదు. ప్రపంచం ఆమెను ఒక బాధితురాలిలాగా చూస్తే, మాలవిక మాత్రం తనని తాను ఒక గొప్ప పోరాట యోధురాలిలాగా చూసుకుంది. రెండు వేల నాలుగులో చేతులు లేకపోయినా, కనీసం నడవలేని స్థితిలో ఉన్నా కూడా తను పదవ తరగతి పరీక్షలు రాయాలని నిర్ణయించుకుంది.
కేవలం మూడు నెలల ప్రిపరేషన్తో, ఒక రైటర్ సహాయంతో పరీక్షలు రాసి నైంటీ సెవెన్ పర్సెంట్ మార్కులు సాధించింది. ఈ వార్త దేశమంతా సంచలనమైంది. అప్పటికి రాష్ట్రపతిగా ఉన్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు స్వయంగా తనని పిలిపించి అభినందించారు. ఈ విజయం ఆమెకు తన మీద తనకు కొండంత నమ్మకాన్ని ఇచ్చింది. మాలవిక అయ్యర్ గారి కథ మనకు ఒక విషయమే చెప్తుంది: జీవితం మనల్ని ఎంతగా దెబ్బతీసినా అంతకంటే బలంగా తిరిగి పోరాడే శక్తి మనలో ఉండాలి. ఈ అద్భుత ప్రయాణం మిమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేసి ఉంటే ఒక లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఈ ఒక లైక్ వల్ల ఈ ఇన్స్పైరింగ్ స్టోరీ మరికొంతమందికి చేరుతుంది. ఇలాంటి మరిన్ని గొప్ప వ్యక్తుల ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేవలం ఒక వేలితో ఆమె PhD కంప్లీట్ చేసి డాక్టర్గా ఎలా ఎదిగారో ఇప్పుడు మనం చూద్దాం. మనం చూద్దాం. అక్కడితో ఆమె ప్రయాణం ఆగలేదు. ఢిల్లీలోని ప్రెస్టీజియస్ కాలేజ్ అయిన సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్లో ఆమె డిగ్రీ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత చెన్నైలోని మద్రాస్ స్కూల్ ఆఫ్ సోషల్ వర్క్ నుంచి సోషల్ వర్క్లో ఎంఫిల్ మరియు PhD సాధించింది. రెండు వేల పదిహేడులో ఆమె అధికారికంగా డాక్టర్ మాలవిక అయ్యర్ అయ్యారు. వేల పదనాలతో కూడిన తన థీసిస్ను కేవలం తనకున్న ఒక వేలితో టైప్ చేసి పూర్తి చేయడం ఒక అద్భుతం. ఐక్యరాజ్య సమితి వంటి వేదికలపై ప్రసంగిస్తూ రెండు వేల పదిహేడులో భారత రాష్ట్రపతి చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారం అందుకుని ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందింది. నేడు మాలవిక అయ్యర్ ఒక బాధితురాలు మాత్రమే కాదు, కోట్లాది మందికి స్ఫూర్తి ప్రదాత. రెండు వేల ఇరవైలో ప్రధాని మోడీ సోషల్ మీడియా ఖాతాన్ని నిర్వహించినప్పటి నుంచి దివ్యాంగుల హక్కుల పోరాటం కొరకు ఆమె ఎన్నో విజయాలు సాధించింది. సమస్య మన శరీరంలో లేదు, మనం చూసే దృష్టిలో ఉంటుందని ఆమె నిరూపించింది. బాంబు పేలుడు ఆమె చేతుల్ని తీసుకెళ్ళుండొచ్చు, కానీ ఆమె ఆశయాలను ఆపలేకపోయింది. ఆమె కథ మనకు నేర్పిన పాఠం ఒకటే: పరిస్థితులు ఎలా ఉన్నా మన ఆత్మవిశ్వాసం ముందు అవి తల వంచాల్సిందే.
The bomb blast could have been the end of me, but I chose for it to be a start of a new life. I decided to keep living, not halfway, but fully. Pain and resilience walk with me every day. And that's my proof that light can exist even in the darkest places. If I can carry both, so can you. People often see my disability, but what they don't see are the battles I fought to smile again, to trust life again, and to keep moving forward even when everything felt broken. Every scar reminds me that I'm still here and that being alive itself is a victory. Don't underestimate the power of simply showing up each day.